బ్రదర్ చెప్పండి, ఏం పేరు, ఏ కాలేజ్ మీది?
మా నా పేరు Guddeti Navdeep, I'm Sri Sai college.
Okay, అంటే ఇప్పుడు టికెట్ రేట్స్ పెంచారు కదా, సో దానివల్ల నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా?
అవుతుంది అక్క. ఎందుకంటే ఇప్పుడు ఆడోళ్ళ మీద మొత్తం పాస్ మొత్తం ఫ్రీగా చేసి మా మీద పెంచితే మాకేమొస్తుంది చెప్పు? వాళ్ళకు కూడా టికెట్ పెట్టి సేమ్ రేట్ పెడితే అయిపోతుందిగా. ఇప్పుడు మరి మాకు పెంచినప్పుడు మాకు సీట్లు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు.
ఓకే, అంటే ఇప్పుడు లేడీస్ కి టికెట్లు వాళ్ళకు కూడా పెంచాలంటావా?
అంటే పెంచకపోయినా సరే కానీ వాళ్ళు కూడా టికెట్ కొట్టి ఈక్వల్ చేస్తే కాదా? వాళ్ళు అంటే వాళ్ళే వాళ్ళు మా ఏమెంతురో వాళ్ళు కూడా అంతే ఊరు. మేము సీట్ ఆక్యుపై చేస్తే వాళ్ళు కూడా సీటు ఆక్యుపై కావాలి కాక. వాళ్ళకి ఫ్రీగా పెట్టి మా మీద టికెట్లు పెంచడం ఎక్కడ న్యాయం అక్క?
అవును. సో అంటే ఇప్పుడు కాలేజ్ నువ్వు అంటే దిల్సుఖ్ నగర్ నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి కాలేజ్కి?
నేను చౌటుప్పల్ పోవాలక్క.
అంటే డైలీ ఎంత అవుతుంది టికెట్కి నీకు?
ఇంత ముందు కంటే ఫిఫ్టీ ఉండే అక్క, ఇప్పుడు సిక్స్టీన్ టెన్ రూపీస్ పెంచారు.
అంటే పాస్ లాంటివి ఏది తీసుకోలేదా నువ్వు బస్ పాస్?
అంటే దసరా అయిపోయినాక హాలిడేస్ తర్వాత తీద్దామని అనుకున్నా. దాని తర్వాత ఇప్పుడు తీద్దామంటే టెన్ రూపీస్ పెంచిర్రు. ఈ రోజన్నా అప్లై చేసిన ఇప్పుడే.
ఓకే, అంటే ఎంత పడింది పాస్కి?
పాస్ ఇంకా అప్లై చేయలేక వారు అంటే వన్ మంత్కి ఫోర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ ఫిఫ్టీ అయింది అక్క. ఇంతకుముందు ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో ఉండే.
ఓకే, అంటే ఇదంతా లేడీస్ వల్లేనా వచ్చింది ప్రాబ్లం?
లేడీస్ వాళ్ళు అంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టి వాళ్ళకి ఇన్కమ్ రాకపోతే మా మీద తీస్తురు కాక బాయ్స్ మీద.
ఓకే, సో అంటే ఇప్పుడు లాస్ట్లో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఆర్టీసీ వాళ్ళకి, డిపార్ట్మెంట్ కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నావు ఫైనల్గా?
ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అప్పటి లెక్కనే రేట్లు పెట్టి ఈ ఆడలకు కూడా నార్మల్ టికెట్లు పెట్టేసి బస్సులు ఇంకా తక్కువ అయినాయి, టైట్ టైట్ అవుతున్నాయి. కొన్ని బస్ బస్సులు ఎక్కువ చేసి పెట్టాలనుకుంటున్నాం. అందరు టికెట్లు నార్మల్ ప్రైస్ పెట్టేసి అప్పటి లెక్క పెట్టేసి చేస్తే చాలు.
ఓకే, అంటే కొంతమంది ఆడవాళ్ళు అంటున్నారు కదా మేము టికెట్లు ఫ్రీ ఇవ్వమన్నామా, మేము బస్ ఫ్రీగా వేయమన్నారా అని కొంతమంది అంటున్నారు, మరి దానికి ఏమంటావు?
అది మనకేం సంబంధం లేదు, అది ఆయన పెట్టుకుండు, ఆయన తరపున ఆయన చేస్తుండు.
ఓకే.
तो ये आरटीसी का तो रेट बढ़ा हुआ है जब से ये रेवंत रेड्डी साहब जहाँ पर आए ना, ये हुकूमत जो कर रहा है ना, जब से ये आरटीसी का रेट बढ़ा दिए, जैसा आप ये लेडीज़ के लिए फ्री कर दिए, जेंट्स के लिए रेट बढ़ा दिए, तो फ़ायदा क्या हुआ? जी हाँ। और एक बात तो है, जब से ये रेवंत रेड्डी साहब आए, क्या हुकूमत के लिए, तेलंगाना के लिए क्या फ़ायदा करे? कुछ फ़ायदा नहीं करे। जो भी है, गरीब तो गरीब होते जा रहा, अमीर तो अमीर होते जा रहा। जी हाँ। अब ये अब क्या करना, अब रेवंत रेड्डी साहब ये खाली पाँच ईयर तक ही है, अब ये पाँच साल तक, इसके बाद के सी आर की हुकूमत आने वाली है हंड्रेड परसेंट। जी हाँ। और कुछ भी नहीं, गरीब का कुछ भी मदद नहीं कर रहे रेवंत रेड्डी साहब। के सी आर अन्ना थे, जो भी थे, उन्होंने फिर भी मदद करते थे, फिर भी गरीब को डबल बेडरूम दिए, हर स्कीम दिए के सी आर साहब। ये रेवंत रेड्डी साहब तो कोई कोई स्कीम नहीं दे रहे। वो जिसको किसको दे रहे हैं, जो कांग्रेस के लीडर्स जो है उनके आदमियों को दे रहे हैं। ये आम आदमी जो है उन लोगों तो खाली गरीब होते जा रहे बस, और कुछ भी नहीं। इनकी हुकूमत एक नंबर की बेकार है रेवंत रेड्डी साहब की तो हंड्रेड परसेंट। ये मैं नहीं बोल रहा हूँ, पूरी तेलंगाना की आवाम बोल रही है। जी हाँ, मैं नहीं बोल रहा हूँ, ये पूरी तेलंगाना की आवाम बोल रही है, इनकी हुकूमत ही बेकार है ये।
ఓకే
केसीआर की हुकूमत थी, नंबर वन हुकूमत थी, वो हुकूमत आना चाहिए तेलंगाना में, तो अपना तेलंगाना फिर भी बहुत अच्छा हो सकता।
ఓకే
जब तक ये रेवंत रेड्डी साहब रहेंगे तेलंगाना और बर्बाद हो जाएगा, बस और कुछ नहीं।
రైట్. బాబాయ్ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు బాలరెడ్డి.
ఓకే, అంటే ఇప్పుడు బస్సులో ప్రయాణిస్తున్నారు కదా, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోతున్నారు ఇప్పుడు?
నేను ఇక్కడ పోచంపల్లి నుంచి ఇక్కడ కూకట్పల్లి పోతున్నా.
ఓకే, అంటే బస్సు ధరలు పెరిగినాయి, టికెట్ ధరలు పెరిగినాయి కదా, సో దానికి ఎలా అనిపిస్తుంది? ఆర్థిక భారం పైన ఏమైనా భారం పడుతుందా?
భారం పడుతుందని చెప్పంటే ఇప్పుడు లేడీస్కి ఫ్రీ బస్సు పెట్టిండు, మరి అక్కడ గవర్నమెంట్కి ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళ వెళ్ళాలి కదా, అందుకే టికెట్లు పెంచిండు.
ఓకే,
పెంచిన దాంట్లో ఆడ ఏముంది, ఆడ బడ్జెట్ లేదు కాబట్టి పెంచిండు.
అంటే ధర ఈరోజు ఎట్లుంది? టికెట్ ఎంత పెట్టుకున్నారు?
టికెట్ ధర ఎంత ఇవాళ నూట ముప్పై రూపాయలు పెట్టి డైలీ పాస్ కొన్నా, డే డే టికెట్ కొన్నా. అక్కడ కూకట్పల్లి పోయి వస్తా, సాయంత్రం వరకు ఇంటికి వెళ్తా వెళ్తా. నాకేం భారం గీరం ఏం అనిపిస్తలేదు, నాకు ఏం అనిపిస్తలేదు.
ఏమనిపిస్తలేదు. ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం చెప్పాలి చెప్పి ఇప్పుడు పెంచిన దాంట్లో తప్పేం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిది ఏం తప్పేం లేదు, ఆడ లేదు బడ్జెట్ లేదు. మరి ఆర్టీసీకి ఎడికలు తీసుకొచ్చి కట్టమన్నా కోట్లు కోట్లు, మరి పెంచుతేనే కదా జెంట్స్కు టికెట్ పెంచుతేనే కదా వెళ్ళేది, వెళ్తుంది వెళ్తుంది.
అవును. ఓకే,
పెంచిందంటే తప్పేం లేదు,
అంటే పెంచడమే కరెక్ట్ అంటారా?
పెంచడమే కరెక్ట్.
ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మరి ఆర్టీసీ?
పెంచ ఇంకే ఇంకేం చెప్తాం ఇక, ఆర్టీసీ చాలా లాస్లో ఉంది కదా, లాస్లో ఉంది కాబట్టి టికెట్ టికెట్ పెంచిండు, పెంచినా పర్వాలేదు.
ఓకే, అంటే లాస్ ఎందుకు అయ్యింది అనుకుంటున్నారు మీరు?
ఎందుకైనా చెప్పంటే అప్పటికే లాస్లో ఉంది, అప్పటికే ఆర్టీసీ సంస్థ లాస్లో ఉంది. అదొకటి ఇప్పుడు మళ్ళీ పిరి పథకం పెట్టిండు కదా, పిరి పథకం పెట్టి ఇంకా లా లాస్ ఉంది, గవర్నమెంట్ లాస్ ఉంది, ఆర్టీసీకి ఏముంది కానీ గవర్నమెంట్కే లాస్ ఉంది, లాస్ ఉంది కాబట్టి టికెట్ పెంచిండు.
ఓకే.
ఏముందాక టికెట్ ధరలు ఇప్పుడు ఆడవాళ్ళ ఖర్చులు కూడా మా మీదనే చేసిర్రు. ఇప్పుడు ఇంటికి పోదామన్నా కూడా టికెట్ రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు మేము స్టూడెంట్స్ మీ చదువుకోవాలంటే ఏదన్నా చేసుకోవాలి, మా ఇంట్లో నుంచి పైసలు ఇయ్యరు. ఇక్కడ ఏదన్నా పని చేసుకొని చేసుకునేటోళ్ళం బస్ పాస్ కోసం పోవాలంటే ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ అయింది.
ఓకే,
ఇప్పుడు చేయాలంటే కూడా కష్టం అయిపోతుంది. ఒకరోజు పనికి పోతే కూడా ఆ పైసలు కూడా రావు, బస్ పాస్ పైసలు అంతా.
ఓకే. ఏ కాలేజ్ నువ్వు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
నేను దిల్సుఖ్నగర్ నుంచి ఖైరతాబాద్ వెళ్తున్నా, government degree college Khairatabad.
Okay, అంటే డైలీ ఎంత ఉంటుంది టికెట్ ప్రైస్, ఈ రోజు ఎంత ఉంది?
ఆ టికెట్ అంటే తెలియదు కానీ నేను బస్ పాస్
ఓకే, పాస్ ఎంత ఉంది మరి?
ఫస్ట్లో ఫోర్ ఫిఫ్టీ ఫోర్ థర్టీ ఉంటుండే, ఇప్పుడు సిక్స్ థర్టీ అయిపోయింది.
ఓకే
టికెట్ రేట్లు బాగా పెంచి అవి కూడా మా మీదనే రుద్దుతున్నారు.
ఓకే, అంటే ఏ అంటే టికెట్ ధరలు ఎందుకు పెంచారని అనుకుంటున్నావు నువ్వు, నీ ఉద్దేశం?
ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిర్రు కదా, ఆడోళ్ళ పైసలు కూడా మగవాళ్ళ మీదనే తీస్తుర్రు కాబట్టి ఫ్రీ ఆ టికెట్ రేట్లు పెంచిర్రు అంతే, అదే అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు ఈ టికెట్ ధరలు ఇప్పుడు పెంచాలనుకుంటున్నావా, మరి అలానే ఉండాలనుకుంటున్నావా, లేకపోతే ఆడవాళ్ళకే ఫ్రీ బస్ లేకుండా చేయాలని అనుకుంటున్నావా?
ఫ్రీ బస్సు తీయడమే మంచిదని అనుకుంటున్నాను. టికెట్ రేట్లు కొంచెం తక్కువ చేసి స్టూడెంట్స్ కూడా భారం అవుతుంది అక్క. ఇప్పుడు చదువుకునేటోళ్ళం మేము పైసలు ఏడికి వెళ్ళేస్తాం, మా పేరెంట్స్ అయినా అంత ఇయ్యలేరు కదా.
అవును అవును అవును.
ఫ్రీ బస్ తక్కువ చేసి కొంచెం అది బస్ పాస్ రేట్లు తక్కువ చేస్తే స్టూడెంట్స్ కూడా చదువుకునేటోళ్ళు చదువుకుంటారని.
సో చూసారు కదా, ఇది పబ్లిక్ రెస్పాన్స్ అని చెప్పొచ్చు టికెట్ ధరల పైన. అసలు అబ్బాయిలు అయితే ఆర్టీసీ బస్సులో చాలా తక్కువ వరకు, తక్కువ శాతం అంటే ముప్పై నుంచి నలభై శాతం వరకే ఆ సంఖ్య అనేది కనిపిస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఫ్యామిలీ భారం కూడా ఎక్కువ పడుతుంది. ఆర్థిక భావం అనేది టికెట్ ధరల వల్ల ఎక్కువగా మారిందని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. ఇక స్టూడెంట్స్ విషయానికి వస్తే మాత్రం వాళ్ళు పాసులు తీసుకుంటున్నాము, పాసులు తీసుకున్నా కూడా మరీ పెంచుతున్నారు. అసలు పరిస్థితి ఏంటి, మేము కూలీ చేసుకుంటేనే ఈ రోజు కాలేజ్కి వెళ్ళాల్సిన పరిస్థితి అని చెప్పేసి అయితే చాలా వరకు మా హిట్ టీవీతో మాట్లాడడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ అరవింద్తో Shweta Gangadhar, Hit T V Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.